ప్రస్తుతం మనం జగనన్న ఆరోగ్య సురక్ష కేంద్రం వద్ద ఉన్నాం. సాటి పేషెంట్ని అడిగి ఆయన బాధ ఏందో, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో అని తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నా పేరు శంకర్ అండి.
శంకర్ సార్, ఇక్కడ ట్రీట్మెంట్ అవి ఎలా జరుగుతుంది?
ఇక్కడ స్టేట్మెంటు ఏదో మందులు సమయానికి ఇస్తున్నారు కానీ మందులు పనిచేయటం లేదు. అసలు ఇంపార్టెంట్గా ఇక్కడ కానీ ఈ బ్రాంచ్లు కానీ పెద్ద ఆసుపత్రులు కానీ నమ్మకం లేదు. శాస్త్ర మన కన్ను ఆపరేషన్ చేశారు, అది సరిగ్గా రాలేదు. కిమ్ ఆసుపత్రికి చేస్తే అది కనపడలేదు. మళ్ళీ ఈ ఆసుపత్రికి వెళ్తే బోన్స్ వీక్గా ఉన్నాయి, బయట అద్దాలు రాశారు, కళ్ళజోడు. నేనేమో తిరగలేను, ఆటోకు డబ్బులు లేవు. నన్ను ప్రస్తుతం ఎవరు చూసేవాళ్ళు లేరు. ఇదివరకు ఉన్నారు కానీ ఇప్పుడు లేరు. అన్నం జరగటం అంతంత మాత్రం వేళకు పెడుతున్నారు కాస్త. అందుకని మీరు ఈ నర్సుల్ని మీరు ఇలా మంచి చర్య తీసుకుని మంచి మందులు ఇప్పటికి కూడా పబ్లిక్ ఆసుపత్రిలో వాటికి ప్రైవేటు ఆసుపత్రి విలువ ఉంది కానీ గవర్నమెంట్ ఆసుపత్రికి ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు నెల జీతాలు, కానీ పనులు జరగట్లేదు. అది మీరు శ్రద్ధ వహించి నిజాయితీ పరులైన వాళ్ళని ఎంక్వైరీ చేసి ఇవన్నీ సరిదిద్దితే నమ్మకమైన ఓట్లు పడతాయి, లేకపోతే ఓట్లు పడవు. అది కూడా ఆలోచించుకోవాలి మీరు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడని ఏమనుకోవద్దు. శ్రద్ధ తీసుకొని ఇప్పుడు రెండు మూడు నెలల నుంచి ఆరు నెలల నుంచి తిరుగుతున్నాయి ఆసుపత్రులు, ఏది నయంగా ఒకటి ఆ వేసుకోపో, ఇదివరకు తీసుకుని వేసుకోపో నిర్లక్ష్యంగా మాట్లాడతారు. ఏం చేస్తాం చెప్పండి. వాళ్ళే ఇప్పుడు సురక్ష పెట్టిన వాళ్ళే వీళ్ళు. రోజు మందులు ఇచ్చేవాళ్ళు వారానికి పది రోజులకి ఇసుక్కుంటారు, రెండు సార్లు మూడోసారి వెళ్తే ఇసుక్కుంటారు, ఆ పై ఆసుపత్రికి వెళ్ళు అని అంటున్నారు. నేను ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే యాభై రూపాయలు యాభై రూపాయలు ఎవరినైనా తీసుకెళ్ళమంటే ఇరవై రోజులు నెల పడుతుంది. వాళ్ళ మధ్యలో అడుక్కొని తీసుకెళ్తారు, ఆ డబ్బులు లేవు. ఎవరన్నా ఇయ్యాలి. నాకు పింఛన్ రావట్లే, ఏం చేస్తారు? డెబ్బై ఆరు సంవత్సరాలు పింఛన్ తిరిగి తిరిగి ఇసుకు పుట్టిపోయింది. అదిగో ఇదిగో అదిగో ఇదిగో అదిగో ఇదిగో ఇంకేమేమి ఓట్లు పడతాయండి? ఎక్కడ ఆలోచిస్తున్నారు మీరు? ఊరికి ప్రకటనలు చేసుకుంటారు, అదేమంటే జనాన్ని చేరుతారు. జనాన్ని బళ్ళతో తోలటమేగా. స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఎవరో ఎంతమంది ఉంటారు? మొత్తం బాబా చేరటం, అందరినీ వాలంటీర్లు వాళ్ళని మొత్తం అదుపులో పెట్టుకున్నారు. వాళ్ళ ఓట్లు వేసేది పూర్తిగా వాళ్ళైతే నిర్ణయం అవుతాయా?
ఈసారి ఏమో నమ్మకం తక్కువగా ఉంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి రావడం చాలా తక్కువగా ఉంది. ఆయన చూసి వాపు వాపు చూసి ఇది అనుకుంటున్నాడు ఆయన, బలం అనుకుంటున్నాడు వాపు చూసి. ఇదంతా చేసేటప్పుడు చెప్పేది చాలా జాగ్రత్తగా ఉంటేనే ఈసారి వచ్చేది ఆయన. అయితే రాడు. ఆ తెలుగు తెలుగుదేశం, బీజేపీ, ఇదేది జనసేన ముగ్గురు రేతు కుక్కలాగా సింహాన్ని పట్టుకున్నట్టు పట్టుకున్నాయి. భయాందోళనగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా మేము అనుకుంటున్నాం ఆ మాట. జనరల్గా నేను తెలిసి చూసి ఇంత అనుభవం మీద చెబుతున్నాను. ఎవరి మీద ద్వేషం లేదు, ఏ పార్టీ అంటే నాకు ఇష్టం ఉంది. ఎవరు బాగా చేసేవాళ్ళు, చాలా మంచి పనులు చేశాడు, ఎవరూ చేయలే. మహానుభావుడు మంచియే చేశాడు, ఒప్పుకుంటాను. కానీ వీళ్ళందరినీ అదుపులో పెట్టుకుని మరీ అడుగునున్న వాళ్ళందరికీ సాయం చేయాలని కోరుతున్నాను.
అంతా బాగానే ఉంది, కష్టపడుతున్నారు, డబ్బులు ఖర్చు పెట్టి చేస్తున్నారు, కానీ ఇంకా సరిపోవట్లేదు, అన్ని అందట్లేదు. పెన్షన్ ఇన్ని పథకాలు పెట్టారు, వాలంటీర్ వ్యవస్థను పెట్టారు, అయినా నాకు పెన్షన్ రావట్లేదు. ట్యాబ్లెట్లు కూడా సరిగ్గా స- సామాన్యంగా అవ్వట్లేదు.
రెండు వేలు తీసుకున్నారు ఇప్పిస్తామని, ఆ రెండు వేలు తీసుకున్నా ఏం చాలా
ట్యాబ్లెట్లు కూడా ఇస్తున్నారు కానీ అవి సరిగ్గా పనిచేయట్లేదు.
నా పని చేసిన.
కొంచెం బాగుంటే, ఇంకా కొంచెం బాగుంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని పెద్ద ఆయన మాటలో విన్నాము. సలహా ప్రభుత్వానికి పెద్ద ఆయన సలహా ఇచ్చారు.
మీరు నలభై రెండు మంది నలభై ఆరు మంది సలహాదారులు పెట్టుకున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రజల నాడు ఎట్లా ఉందో తెలుసుకునే పని లేదా? ఉద్యోగస్తులను నమ్ముతూ ఉంటారా? ఉద్యోగస్తులు ఇదిగో వర్కర్స్ వచ్చిన పేషెంట్స్ కన్నా సిబ్బంది ఎక్కువగా ఉన్నారు చూడండి, సిబ్బంది ఎక్కువగా ఉన్నారు. మీరు ఒకసారి పరిశీలించండి. మీరు నమ్మకస్తులు అయిన వాడు వీళ్ళే పంపించండి, గూఢచారుల్ని నమ్మకస్తులను మాత్రం పంపించండి. మీ దగ్గర మీ మాట చెప్పి వాళ్ళని మాత్రం నమ్మొద్దు. అది మీరు జాగ్రత్తగా ఉంటేనే ఈసారి వస్తారు, లేకపోతే రాడు రాడు అంటున్నారు చాలామంది. అసలు పదిహేను లక్షల మంది చేయలేము, పది లక్షల మంది స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు లెక్క. నువ్వు వ్యాన్లు పెట్టి తోలటం, వాళ్ళేమో ఐదు వందల వెయ్యి రూపాయలు పెట్టి తెలుగుదేశం ఇతర పార్టీలు ఏమో ఆ పని చేయటం, డబ్బు పెట్టి మీకేం డబ్బు అవసరం లేదుగా, వాహనాలని బస్సులు బస్సులు నడుపుతున్నారు. లేకపోతే మీకు పెన్షన్ రాదు, అది రాదు ఇది రాదు భయపెట్టి ఇల్లు ఇస్తున్నాం మేము. ఏ వాళ్ళు లోపించారా? వాళ్ళు నాపరాళ్ళు వాళ్ళు మోసి ఇటుకురాళ్ళు మోసి ఇచ్చారా? ఒక ట్రస్టీగా పనిచేయాలి. మీరు వచ్చి మీరు వచ్చారు ప్రభుత్వాన్ని ట్రస్టీగా ఉంచి అన్ని అభివృద్ధి చేయడానికి చెయ్యాలే కానీ ఊరికి మేమేదో చేసాం, మీరు ఎందుకు చేశారు? మీ ఇంట్లో మీరు ఉండండి, చేసే సమర్థుడైన వాడు వస్తాడు. మిమ్మల్ని బతిలాడుతున్నా, ఓట్లు ఇళ్ళ ఇళ్ళకి పోయి అర్ధరాత్రి పూట వచ్చి డబ్బులు ఇస్తున్నారే, ఓటుకి వెయ్యి రూపాయలు ఐదు వందలు ఆ ఇచ్చేది ఒక్కొక్క వార్డులో ఇరవై లక్షలు ఇస్తే పది లక్షలు పంచుతున్నా, పది లక్షలు పంచకుండా మెయింటైన్ చేసేవాళ్ళు తీసుకున్నారు. తెలీదా? అది తెలియదా అంటే మా అందరికీ తెలిస్తే నీకెట్టా తెలియదు? నీకు బా అధికారం ఉంది, అధికారంలో ఉన్నప్పుడు నువ్వు గూఢచారులు నమ్మకస్తులు, నిన్ను నువ్వు నమ్ముకోకూడదు. అంటే నమ్మక ద్రోహులు అనమాట ఎక్కువ, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉంటే సరే, లేకపోతే లేదు. మీరు మీ ఇష్టం. నేను చచ్చానుగా, నాకు ఇంతవరకు డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చినాయి, దాదాపు ఎనభై వచ్చినాయి. డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఓ ఇది రాలా.
యాభై తొమ్మిది అరవైకి వచ్చినాయి, ఇంకా లేదు జూన్లో ఇస్తారు. వచ్చిన అక్కడ వస్తాడో రాడో, వస్తాడో రాడో ఎవరు నమ్ముతావు? జయాప జయాలు దైవాధీనం. మనుషులు మనసులో ఒకటి ఉంటుంది, వేసేది ఒకటి ఉంటుంది. ఇంకా సేపటికి ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి వీళ్ళందరూ మన దగ్గరికి వచ్చారు. ఆ పిల్లలకి అది చేశాను, ఈ తల్లికి అది చేశాను వేస్తారని కూడా అది నమ్మకం కాదు. నమ్మే మా ప్రజల్లో నమ్మరాదు, కానీ నమ్మినట్టే ఉండి వ్యవహరించాలి. చాలా శ్రద్ధగా చూసుకోవాలి. అది అప్పుడే మీరు ఈసారి వస్తారు. అది ఈసారి వస్తే మంచి పనులు ఇంకా చేస్తారని మాకు ఆ నమ్మకం ఉంది. కానీ మా ఓటు వాళ్ళు చాలామంది థర్టీ పర్సెంట్ పోతారు. ఏది వృద్ధులకి పెన్షన్ ఇవ్వకుండా ఇంకా మంచి పనులు చేయకుండా ఎవరో నీ దగ్గరికి వచ్చి లక్ష రూపాయలు ఇవ్వటం. మా మా అబ్బాయి కరోనా కరోనా వచ్చినప్పుడు పోయాడు వెళ్ళి కాకుండా. అదేమంటే మా అబ్బాయి గుండె అయిందంటే ఆ డాక్టర్ వెయ్యి రూపాయలు అన్నాడు. లంచాలు ఇస్తే రాస్తే నాకు మా అబ్బాయి పది లక్షలు వచ్చాయి. ఏం చేయమంటారు ఎలాగ మంది? అందుకని రానా రాజారాం నరకం దుర్లభ, నరకం ధ్రువం అన్నాడు. రాజారాం నరకం ధ్రువం. రాజులైన వాళ్ళు నరకానికి వెళ్తారు. వెళ్లకుండా అంటే ప్రజారంజకంగా పరిపాలించాలి. అది లేకపోతే నరకానికి వెళ్తారని నీతిశాస్త్రం రాసింది, అదే చెప్పి.
ప్రభుత్వ పరిపాలన అంతా బాగానే ఉంటుంది, ప్రభుత్వ అధికారులే తప్పుదోవ పట్టి అందరికీ అన్యాయం చేస్తున్నారని పెద్ద ఆయన మాటలు వింటున్నాము. చూస్తూనే ఉండండి ఇలాంటి మరిన్ని స్పందనల కోసం Wtv.